హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు శుక్రవారము. మనకి ఏదన్నా సమస్య ఉంటే, అప్పుల సమస్య కానీ, లేదంటే డబ్బులు ఎవరన్నా బాకీలు రాని సమస్య కానీ, ఇచ్చిన అప్పు తిరిగి రాకపోవటం కానీ, ఏ సమస్య ఉండా కానీ, ఈరోజు లక్ష్మీదేవికి ఇరవై ఒక్క పూలతోటి, ఇదిగో గంధం కలర్లో ఉంది పువ్వు, మందార పువ్వు. ఈ గంధం కలర్లో ఉండా ఈ పూలంటే లక్ష్మీదేవికి ఇష్టము. ఈ గంధం కలర్లో ఈ మందార పూలతోటి ఇరవై ఒక్క పూలతోటి ఈరోజు చేస్తే, పూజ చేస్తే మనకుండా అప్పుల సమస్యలు కానీ, లేదంటే బాకీలు రావాల్సిన బాకీలు మొండి బకాయిలు ఉండా కానీ మనకి సమస్య తీరిపోతుంది. మనకున్న సమస్య ఏదో చెప్పుకుంటూ లక్ష్మీదేవికి ఇరవై ఒక్క ఒత్తులు వెలిగించి ఇరవై ఒక్క పూలు, ఈ మందార పూలు, గంధం కలర్లో ఉన్న ఈ పూలు తోటి ఇరవై ఒక్క ఒత్తులు పెట్టి ఇరవై ఒక్క కడ్డీలు ముట్టించి మనం గనక పూజ చేస్తే ఈరోజు మన సమస్య తీరిపోతుంది తప్పనిసరిగా. నేను చేశాను, చూశాను కాబట్టి నేను మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. మీకు చేశాక మీకు రిజల్ట్ వచ్చినప్పుడే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.